ఏపీలో ఇంటర్ విద్యలో కీలక మార్పులు తీసుకురాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఈ మార్పులు అమలు కావాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. ప్రధానంగా సిలబస్లో మార్పులు, పరీక్షా విధానంలో అనేక ముఖ్యమైన మార్పులు ఉంటాయని తెలుస్తుంది. ఎన్సిఈఆర్టి సిలబస్: వచ్చే విద్యా సంవత్సరం నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఎన్సిఈఆర్టి సిలబస్ అమలులోకి రానుంది. ఇది విద్యార్థులకు నాణ్యమైన దేశస్థ విద్యా బోధనను అందించే దిశగా చర్యగా మారుతుంది. ఒక్క మార్కు ప్రశ్నలు: అన్ని పేపర్లలో ఒక్క మార్కు ప్రశ్నలు చేర్చబడతాయి. ఉదాహరణకి మ్యాథ్స్ పేపర్లో సెక్షన్ ఏలో పన్నెండు ఒక్క మార్కు ప్రశ్నలు ఉంటాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీలో తొమ్మిది ఒక్క మార్కు ప్రశ్నలు ఉండవచ్చును. రెండు మార్కుల ప్రశ్నలు: మ్యాథ్స్లో పది ప్రశ్న పది ప్రశ్నలు రెండు మార్కులకు ఇవ్వబడతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీలో పద్నాలుగు ప్రశ్నలు రెండు మార్కులకు ఉంటాయి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ పేపర్లలో నాలుగు మరియు ఎనిమిది మార్కుల ప్రశ్నలకు చాయిస్ ఉంటుంది. మ్యాథ్స్ ప్రస్తుతం నూట యాభై మార్కులకు ఉండగా ఇది వంద మార్కుల పేపర్గా మార్చబడింది. వీటి మార్కులు అరవై నుండి ఎనభై ఐదుకు పెంచబడినవి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోలజీ, బోటనీ నలభై మూడు మార్కులు మరియు జువాలజీ నలభై రెండు మార్కులు కలిపి బయో పేపర్గా మారబోతుంది. మొత్తం ఎనభై ఐదు మార్కులకు. సిఈసి విద్యార్థులకు కామర్స్, అకౌంటెన్సీ కలిసి యాభై మార్కుల పేపరు ఉంటుంది. ప్రాక్టికల్స్: ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ విద్యార్థులకు పదిహేను మార్కులు ప్రాక్టికల్స్కు కేటాయించబడతాయి. ఇంగ్లీష్ పేపర్ ముప్పై నాలుగు ఒక్క మార్కు ప్రశ్నలు, ముప్పై రెండు అర్ధ మార్కు ప్రశ్నలు ఉంటాయి. మొత్తం ఈ మార్పులు విద్యార్థుల మీద సవాళ్లను పెంచుతూ పరీక్షా విధానాన్ని మరింత కఠినతరం చేస్తాయి.